హాయ్ అండి, welcome to Shresta kitchen. ఈరోజు వీడియోలో మష్రూమ్ మటర్ పులావ్ను సింపుల్గా ఎలా చేయవచ్చునో మీతో షేర్ చేసుకుంటున్నాను. దీన్ని లంచ్లోకైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా చాలా టేస్టీగా క్విక్గా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళైతే తప్పకుండా ఈ టేస్టీ పులావ్ను ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక గ్లాస్ బాస్మతి రైస్ను రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత వాటర్ పోసుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకొని వాటర్ పోసుకొని వీటిపై ఉన్న మట్టి డస్ట్ అంతా పోయే వరకు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను చూపించే విధంగా మష్రూమ్ పైన ఉన్న లేయర్ను అంతా ఈ విధంగా పీల్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కూడా పీల్ చేసుకొని కట్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని దీనిలోకి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ రెండేసి చొప్పున అన్నీ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ కూడా వేసుకొని అంతా కలిసేలా బాగా కలిపి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు కూడా వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు పచ్చి బఠానీలు కూడా వేసుకొని దీనిలోకే కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకొని ఈ మసాలా ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టేలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకే వన్ టీ స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనం తీసుకున్న ఈ ముక్కలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకే ఒక గ్లాస్ రైస్కి one and half glass water పోసుకొని మూత పెట్టుకొని ఎసరును బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న ఎసరులో అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని ఇప్పుడు రైస్ను వాటర్ లేకుండా వంపేసుకున్న తర్వాత మరుగుతున్న ఎసరులో వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఎసరు ఉన్నప్పుడే రైస్ను మరొకసారి బాగా కలుపుకొని ఐదు నిమిషాల వరకు సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే వేడివేడి mushroom matorpulao రెడీ. దీనిలోకి ఎటువంటి గ్రేవీ లేకుండా రైతాతో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే మా శ్రేష్ఠ కిచెన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. Thanks for watching.